సంతానాన్ని కలగజేసే శ్రావణ పుత్ర ఏకాదశి. ఈ ఏకాదశి విశిష్టత, పూజా విధానం గురించి తెలుసుకుందాం. పుత్ర ఏకాదశి సంవత్సరానికి రెండుసార్లు వస్తుంది. ఒకటి శ్రావణ మాసంలో, మరొకటి పుష్యమాసంలో. ఈ రెండు ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంతాన భాగ్యం కలుగుతుంది. ఇంకా మరి ఈసారి శ్రావణ మాసంలో వచ్చే పుత్ర ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ప్రాముఖ్యత ఏమిటి, పూజా విధానం, పూజా సమయం మొదలైన వివరాలు తెలుసుకుందాం.
విశిష్ట గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ప్రతి ఏకాదశి నాడు లక్ష్మీ లక్ష్మీదేవి విష్ణుమూర్తిని ఆరాధించి విష్ణు అనుగ్రహం పొందవచ్చు. అలాగే ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే కూడా ఎంతో మంచిది. ఇంకా శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని శ్రావణ పుత్ర ఏకాదశి అని పిలుస్తారు. మాసంలో పుత్ర ఏకాదశి ఎప్పుడు వచ్చింది? ఈ ఏడాది శ్రావణ పుత్ర ఏకాదశి ఆగస్టు ఐదున వచ్చింది. సూర్యోదయ తిథి ప్రకారం ఆగస్టు ఐదున మనం ఏకాదశి తిథి జరుపుకోవాలి. ఉదయం పదకొండు గంటల నలభై ఒకటి గంటలకి మొదలవుతుంది. ఆగస్టు ఐదు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు గంటలకు ముగుస్తుంది. ఏకాదశి తిథి ఉదయం తిథి ప్రకారం చూడాలి కనుక ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం నాడు ఆగస్టు ఐదవన మంగళవారం నాడు జరుపుకోవాలని ఉపవాసం ఉండాలి. శ్రావణ పుత్ర ఏకాదశి ప్రాముఖ్యత. చాలా మంది భార్యాభర్తలు పుత్ర ఆనందం కలగక బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు పుత్ర ఆనందం పొందడానికి ఏకాదశి ఉపవాసం ఉండడం మంచిది. అలా చేయడం వల్ల కుమారుడు లేని వారికి ఆ భాగ్యం కలుగుతుంది. సంతానం లేని దంపతులకు కూడా సంతానం కలుగు సంతానం లేని దంపతులు కూడా ఈ ఏకాదశి ఉపవాసం ఆచరిస్తారు. సంతాన భాగ్యం కలిగి సంతోషంగా ఉండవచ్చు వారి నమ్మకం. ఉన్నవారు మోక్షం కూడా లభిస్తుంది. పుత్ర ఏకాదశి పూజా విధానం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఆ తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకుని గంగా జలాన్ని చల్లాలి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఫోటోను పెట్టి ఆ రోజు మహావిష్ణు పంచామృతాలతో గంగాజలాలతో పూజ చేయాలి. గంధం, పూలు, తులసి దళాలతో స్వామివారికి సమర్పించాలి. నెయ్యితో దీపారాధన చేస్తే విశిష్టమైన ఫలితాలు పొందవచ్చు. విష్ణుమూర్తికి పండ్లు, మిఠాయిలు నైవేద్యంగా పెట్టండి. సహస్రనామం పఠించండి. విష్ణు సహస్రనామం పఠించలేని వారు ఓం నమో భగవతి వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించినా సరిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కొడితే నేను ఏ వీడియో పెట్టినా ముందు నోటిఫికేషన్ మీకే వస్తుంది. షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధుమిత్రులకి.